అమ్మమ్మ మాయమ్మ అమ్మ గంగమ్మ గంగమ్మ ఆదిశక్తి అమ్మవారు నీవమ్మా గంగమ్మ. లోకాల శంకరుని కన్న బిడ్డవే గంగమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే గంగమ్మ. లోకాల శంకరుని కన్న బిడ్డవే గంగమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే గంగమ్మ. అష్టచేతులున్న ఆదిశక్తివి గంగమ్మ, అష్టచేతులున్న మాదిశక్తి గంగమ్మ, అష్ట సంపదలిచ్చే అనురాగవల్లి గంగమ్మ. దీనులను కాపాడ దివ్య రూపిణివే గంగమ్మ, ప్రాణకోటికి ఆధారము నీవే గంగమ్మ. కోటి మాయలు గల్ల దొరసానివమ్మా, కోటి మాయలు గల్ల దొరసానివమ్మా, నీ సాటి లోకాన ఎవరున్నారమ్మా. అమ్మమ్మ మాయమ్మ అమ్మ గంగమ్మ గంగమ్మ ఆదిశక్తి అమ్మవారు నీవమ్మా గంగమ్మ. ఊర పోచమ్మగా ఊరూర వెలసి గంగమ్మ, ఊరూరు కాపాడుతున్నావు తల్లి గంగమ్మ. కట్టమైసమ్మ చెరువు కట్టపై గంగమ్మ, పాడి పంటలు మాకు ఇస్తున్నావమ్మా గంగమ్మ. ఎక్కడికక్కడ నీవే వెలసినావమ్మా, ఘనమైన మా పూజలందుకున్నావే. అమ్మమ్మ మాయమ్మ అమ్మ గంగమ్మ గంగమ్మ ఆదిశక్తి అమ్మవారు నీవమ్మా గంగమ్మ. లోకాల శంకరుని కన్న బిడ్డవే గంగమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే గంగమ్మ. నువ్వు లేని ఈ జగమే లేదు గంగమ్మ, నీ చలువ లేకుంటే మా బతుకు లేదు గంగమ్మ. నువ్వు లేని ఈ జగమే లేదు గంగమ్మ, నీ చలువ లేకుంటే మా బతుకు లేదు గంగమ్మ. నీకంట మాకింకా దిక్కెవరు లేరు గంగమ్మ, నిన్ను నమ్ముకుంటే భయమింక లేదు గంగమ్మ. నీ కరుణ మా పైన కురిపించవమ్మా, మా కష్టకాలంలో తోడుండవమ్మా. అమ్మమ్మ మాయమ్మ అమ్మ గంగమ్మ గంగమ్మ ఆదిశక్తి అమ్మవారు నీవమ్మా గంగమ్మ. లోకాల శంకరుని కన్న బిడ్డవే గంగమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే గంగమ్మ. ఎన్నెన్నో పూజలు నీకు జరిపేమే గంగమ్మ, కళ్ళు సాకు కుండలు కళ్ళు సాకు కుండ నీకు పెడతామే గంగమ్మ. ఏటేటా తప్పగా నిన్ను కొలిచేమే గంగమ్మ, ఏటా పోతులు తెచ్చి బలిని ఇస్తామే గంగమ్మ. అమ్మమ్మ గంగ అమ్మమ్మ మాయమ్మ అమ్మ గంగమ్మ గంగమ్మ ఆదిశక్తి అమ్మవారు నీవమ్మా గంగమ్మ. లోకాల శంకరుని కన్న బిడ్డవే గంగమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే గంగమ్మ.